ఐదు వందల రూపాయలు ఇచ్చిన దాతలు సుబ్బగాల వెంకటేష్, షేక్ బాషా,
వంట పాత్ర మరియు సౌండ్ సిస్టమ్ స్టేజీ కార్యక్రమాలకు విరాళం సహకరించినటువంటి proddatur మూడవ వార్డు మాజీ కౌన్సిలర్ కోలక వెంకట్రామరెడ్డి గారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, proddatur మండలం, కడప జిల్లా వారి జత తొమ్మిదవ జతగా పోటీలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి, పదకొండు రెడీగా ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, proddatur మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. పగ పగాని వెతుక్కుంటూ వచ్చాగా రా, ఆ పగని కూడా భయపడతా. ఓడితే ఒక్కరి కల, గెలిస్తే మీ అందరి కలలు. కేకలేయాల, జనాలు సత్తగా ఉన్నారు. ఆహాహాహా. కడప జిల్లా చాపాడు మండలం నరహరిపురం గ్రామంలో నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో నిన్న సాయంకాలం మొదటి బహుమతి సాధించినటువంటి జత లక్ష నూట పదహారులు సాధించిన మొదటి బహుమతి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా? సాక్షి మనస్సాక్షిగా కామనూరు వార్తలు చెప్తున్నా, నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
శ్రీ షేక్ బాషా పూలంగడి.
ఆహా. చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once in step history repeat. పదవ జత వారు, మిగిలిన రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. మొదటి బహుమతి Royal Enfield three fifty C C Nandyal Raghavareddy గారు, మాజీ ఎంపీపీ గారు, బుల్లెట్. చూడాల, వెనకల మూడు జతలున్నాయి. అటు తెలంగాణ నంద్యాల కంబైన్డ్ జతగా పోతుందో, లేకుంటే గుంటూరు జిల్లా పోతుందో, కడప జిల్లా పోతుందో. ఈ మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే.
కొడతాయని ఏ బాగుంది.
ఇటు కడప జిల్లా కానీ అటు నంద్యాల తెలంగాణకైనా పోవచ్చు, లేదా గుంటూరు జిల్లాకైనా పోవచ్చు.
బుల్లెట్లు ఏంటికి రెండు నీకు
ఆహాహాహాహా.
అవునా? ఒకటి తీసుకోరా నువ్వే. కాదు, అర్థం ఇయ్యాడు నాకు. ఐదు వందలే దానికి. అదే రెండు వస్తాయిలే. ప్యాంట్లు కూడా అమ్మినానులే.
రసభరితమైనటువంటి భీకర పోరాటం.
ఏంటికి అన్ని ఏం బుల్లెట్ ఇయ్యాల ఉంటే ఎవరు ఇచ్చారా?
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ఇంకా పోయింది ఒక్కటేసారి నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం చేరుకుంది మెజారిటీ బద్వేలు దాటి.
పోయిందంట.
చెప్పాలా, నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కదలే బా.
మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చంద్రాటి
అబ్బా బాపనయ్యా స్వామి, గుళ్ళో గంటను కొట్టినట్టుంది స్వామి.
చంద్రాటి స్వామి.
పదో జతవారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సింకి సురేందర్ రెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ గారు సింకి సాకేత్ రెడ్డి గారు వారి కుమారుడు సింకి సారికారెడ్డి గారు వారి కోడలు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి కంబైన్డ్ జతగా.
దెంగుతాడు అయిపో అయిపోనా
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లే ఇప్పుడు
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? రాడనుకున్నారా, రాలేదనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బ్రతుకుతున్నాడు, తన వరుస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? రెండో బహుమతి అపాచి వన్ ఫిఫ్టీ ఏరవ లక్ష్మిరెడ్డి గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నిమిషం ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ అంచెలంచెలు దాటిపోతాంది.
నీళ్ళు అదిరే
ఆహా హా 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 కేకలు, విజిల్లు, దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే మీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి.
ఏడు రే ప్రేమ ఫోన్ చేస్తాడు చూసాను పోయి.
ఆహా కేకలు, విజిల్లు. రాష్ట్రంలో ఏడాలని పందాలు మన కామనర్లోనే ఉన్నాయన్నా. అన్న జనాలు కోర్టు ఎక్కువ తిరుగుతున్నారు బాబు. లైవ్ వాళ్ళు మీరే ఆ గొడుగులు తీసుకొని తిరుగుతున్నారు చూడండి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, proddatur మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా.
ఆహాహాహాహా. కేకలు విజిల్లు.
గ్రామ కమిటీ వారు అందరికీ వాటర్ దప్పికవుతున్నందువల్ల వాటర్ ప్యాకెట్లు వాళ్ళకు సర్దాల్సిందిగా కోరుతున్నాం. వాటర్ సంచులు వాళ్ళకు వాటర్ దప్పికవుతున్నాయి కాబట్టి గ్రామ కమిటీ వారు సంచులు వాళ్ళకు
కేకలు చివరికి వెళ్ళిపోతాయి. అన్న వాటర్ ప్యాకెట్ ఉంటే తెచ్చి పంచండి అందరికి. అన్నదానానికంటే కూడా గొప్పదానం నీటి దానం. ఖాళీగా ఉన్న వాళ్ళంతా కమిటీ వాళ్ళు తెచ్చి బండికో ప్యాకెట్ పంచండి, పుణ్యమన్న వస్తుంది.
పోనీ ఆపలకి ఎనిమిదా పదే?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజారిటీ దక్కింది. సర్పంచ్ గారు మెజారిటీ దక్కింది. పదో జత బయలుదేరి రావాలి. పదకొండు రెడీగా ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బోడిగిత్త బద్రీనాథ్. ఆహాహాహాహా. కేకల స్థాయి చివరికి వెళ్ళిపోతాయి.
పెద్దబచ్చి గారు ఎక్కడున్నా అందరికీ వాటర్ ప్యాకెట్లు సర్దాలన్నా మీరు ఎక్కడున్నా ఎల్లమాల పెద్దబచ్చి గారు వాటర్ ప్యాకెట్లు ప్రజలకు సర్దాలన్నా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా కేవలం నిమిషం ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది. ఆహాహాహా, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
యాభై యాభై నూరు.
చావంటే భయపడటానికి మీలా గల్లీల్లో తిరిగి అల్లా డప్ప గుండా నా కొడుకు అనుకున్నారా? రాథోడ్ విక్రమ్ సింగ్ రాథోడ్, భయం నాకు కాదు చావుకి.
దానికి పోయి దీనికి పోయి అంటున్నాడు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండు రెండు ఎక్కిపోతే రెండు ఇప్పకొచ్చాయి. ఎక్సెల్ అయితే మేలు బాగా గది గుడ్డుకి వాళ్ళకి రౌదాలు కూడా ఆయనకి ఎద్దులు గుడ్డారు.
ఆహాహా,
అయిపోయి ఏం బాగుంది తోలుకుంటాంలా చెప్తాను ఏంటి చదువు
కేకలు విజిల్లు
వచ్చా లైన్
కేకలు ఎక్కడ చివరికి వెళ్ళిపోండి. ఆహా కోర్టుకి మీరు రావద్దండి, సైడ్ వెళ్ళిపోవాలా. కోర్టుకి వచ్చేది కేకలేసేది సునీలన్న కేక. అయ్యా కోర్టు నిలబడకండి, బయట వాళ్ళకి కానీ రావాలి, కొంచెం కూర్చోండి మీరు లోపల ఉండేటోళ్ళు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్న ఈ సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మళ్ళా తిరిగి అటు చివరికి పోయి పదకొండు అడుగుల దూరాన్ని లాగాల. పదో జత వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్. సమయం నాలుగు నిమిషాలు. సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత కంబైన్డ్ జతగా రావాలి బయలుదేరి.
అది తంతంది కాలుతా మంచిది, అది మంచిది కొట్టిన ఇప్పుడు స్వామిని స్వామి అని ఏ కాళ్ళు.
చివరి జత వారు రెడీగా ఉండాలి. పిఆర్ మెమోరియల్ పులగం కృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఆహా, కేకలు విజిల్లు, కేకలేసరా చివరికి వెళ్ళిపోతాయి. అబ్బా కేక! ఆహాహాహా!
ఎద్దు మారినాడు చూసినావు.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు.
ఓ బీడి తాగు, బీడి తాగు, బీడికి వచ్చి తాగురా బీడి.
కాక
ఇతలికి రావా ఓ బీడి బీడి
ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు.
పూర్తయింది.
సమయం పూర్తయినది. ట్రాక్టర్ అన్న బండ పాయింట్లు పెట్టు, పాడు పెట్టుకోనా.
నువ్వేండవు పొద్దుటూరికి పొద్దున వచ్చిన మేను కప్పాడు
నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, proddatur మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై ఐదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.